శ్రీకాళహస్తిలో కొలువైన శ్రీ suryanarayana స్వామివారి రథసప్తమి వేడుకలు జల వినాయకుడి దగ్గర ఉన్న శ్రీ suryanarayana ఉదయం నుంచి అభిషేకాలు జరిగాయి. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పోరా వీధుల్లో స్వామి అమ్మవారు ఊరేగిస్తూ భక్తులు కర్పూర హారతులతో స్వామిని అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీకాళహస్తిలో ఉన్న చుట్టుపక్కల గ్రామాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు శ్రీకాళహస్తికి చేరుకుని క్యూలైన్లో వేచి ఉన్నారు. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి సామాన్య భక్తులు వేచి ఉండాల్సిన అవసరం లేకుండా నేరుగా వెళ్లి దర్శనం చేసుకునేలా ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాట్లు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామిని దర్శనానికి వచ్చారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు రుద్రపాదాల వద్ద ఉన్న చతుర్ముఖ సూర్య భగవాన్ ఆలయంలో rathasapthami సందర్భంగా శ్రీ చతుర్ముఖ సూర్య భగవాన్ స్వామివారికి పలు రకాల సుగంధ ద్రవ్యాలతో శ్రీ చతుర్ముఖ సూర్య భగవాన్ స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకించి ధూప దీప నైవేద్యాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రధాన అర్చకులు కరుణాకరన్, గురుకుల్ దేవస్థానం పౌరహితుడు Ardhagiri temple president and C S O Nagabhushanam Yadav, inspector Hari Yadav మరియు ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు రథసప్తమి సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారు సూర్యప్రభ చప్పర వాహనాలపై నగరోత్సవాన్ని కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో temple superintendent and C S O Nagabhushanam Yadav, temple inspector Hari Yadav మరియు దేవస్థానం అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
పట్టుకోండి స్వామి, పట్టుకోండి స్వామి, చూడండి చూడండి.
ముందర మమ్మల్ని భయపెస్తున్నారు, తిట్టిస్తున్నారు ఆయన చేత మీరు.
స్వామి, అదిగే స్వామి, కరుణా స్వామి అంటారు చూడండి.
పది రోజులు కదా పుష్కరం అంటే.
నీరు పారపోసేసి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం పూర్ణమాసున్యాస్తు
మహత్సముద్రం వరుణస్య
దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రియాదేవి సమేత శ్రీ suryanarayana స్వామినః సన్నిధౌ సమక్షే సప్తమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు పుష్పాన్ని పూజయామి. ఓం సుముఖాయ నమః నమః.
వినాయకాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః. ఆధిపతయే నమః. ఓం హస్తపతిపతయే నమః. ఓం సకలతీర్థాధిపతయే వరదాయ నమః.
అభ్యాం దేవదవిదా ధీమహి
సముద్రేణ సమేనగా వైష్ణవాస్తాభ్యాం ఆదిత్యమావాహయామి. శ్రీ suryanarayana హస్తాయ ధీమహి తన్నావరణ ప్రచోదయామి. నీరాజనానంతరాత్మనే సమర్పయామి. రక్షా ఓం తత్పురుషాయ ఓం దధిగ్రామలోకానుష హిరణ్యవర్ణాస్తే పావకాయాసు జాతకస్య భోజాసిదే ఏతద్వరుణ లక్షణం సహస్రం తత్ర నీయతే ప్రస్థం తత్ర ప్రదక్షిణం యుగంకాల ప్రభవాత్రాజితో
ధాతనః అకరో విక్లితః పిండః యత్రైతదుపదృశ్యతే ఏకకోహిజలో నానాముఖే సప్తేనౌ స్కందతే యథా యదం విద్యాత్
ఏతద్వై సంవత్సరస్య ప్రియమమగం
యోస్య మానర్థౌ భవతి
ఇదం పుణ్యం కురుష్వేతి ఆరంజానాభం సప్తతమాహురే గదాక్షయో శుక్రంతే హన్యతే ఋతంతే హన్యతో విశ్వామియామిధితా యహాగో అశ్వరీశతే నవేనాన్యతే
భవతి రూపేణ శూద్రస్య రతిరః ప్రతిదధాతి
నైనగో రుద్ర ఆరుకో భవతి
ఏవం వేద దేవలక్షణం సూర్యస్యోదయనం
లోహితోక్షసారశీర్తిః ఇతి శాస్త్రే సహ యదీకో విద్యుత్ సూర్యే సమాహిత దీర్ఘాసో చరోదశే దేవే వికృతే ఆదీప్తిం పరాజనో రేవతి రోదసీ బుధే అక్షరాదీప్తిరుచ్యతే ఏకపదే ద్విపదే ఏషా చతుష్పదే
మాసాముహూర్తాః దేవాపో ప్రపద్యంతే మనోర్మేవి మే భూమి ప్రాత్మయా భువన్ పరమాహు ధారయద్దేవ పాదాం విష్ణోర్పరమాహు గచ్చతి తావదేవ
సహస్రాక్షరాపరదేవ్యామంతికే పుత్రస్య యదాసకేత సోభేవ ప్రత్యముంచదో నైతమృషిర్విదిత్వా నగరం ప్రవిశేత్ ఆగమర్గే రథతిష్ఠ ఏకచక్రమేక తస్యైషా భవతి ప్రాతైవ ప్రసుమోత్సువా ఇదమహ సర్వే
భూతానాం
రామాయణే ప్రజయామాపశూనాం మాధనం మానరథునుగోరేభ్యో వాసుకి వైద్యదానాగో రుద్రానాగు స్థానేషు దేవతాభాని
రుద్రానాగస్థానే
అభియానాగో రుద్రానాగు స్థానేషు దేవతాభాని భవానీ నాగో రుద్రాణి నాగు స్థానేషు దేవతాభాని నాగో రుద్రాణి నాగు స్థానేషు దేవతాభాని
అతిరోహితానాగో రుద్రానాగ యవరాజీనాగో అవగంతీనాగో రుద్రాణీనాగస్థానే
తస్య సర్గోర్య పృథివ్యా సూర్యో సమాహితాసో సహస్రధాయ దేవ్యోమ సందృశే పుష్పమానజవాన్ పుష్పమాహవామాయతనం యోగ్నేరాయతనం వేద
ఆయురంతరిక్షే నాగోరుదాహి యా సరస్వతి యో వా పుష్పం వేద ఆయతనవాన్ భవతి ఆయతనో వై వాయో రాయతనో ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ ఏవం వేద
ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద అసర్వైరవన్నపామాయతనం చతుష్టయ ఆపో గృహ్ణాతి
చతుర్షభో వాశ్వః
చత్వారి వా పాపో రూపాణి వృత్తిః బాహుభ్యాం పూష్పహస్తాభ్యాం ఏతసే బ్రహ్మవర్చసాయాభిషించామి అశ్వతో బాహుభ్యాం శ్రీయస సేవనాయాభిషించామి
మేఘో విద్యుతో భైరవ్యేన దేవస్య పూర్వమేన అర్యమణం బృహస్పతిమిత్రం నారాయణోదయ వీర్యాయాజ్ఞాభ్యాయాభిషించామి.
దేవస్య త్వాస ప్రథమే.
భాస్కరాయ విద్మహే మహర్జనిధరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. శ్రీ ఛాయా ఉషాదేవి సమేత శ్రీ suryanarayana సక్షయ
ఆపోదనయధాతనః.
హిరణ్యవర్ణ.